సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించిన తర్వాతనే గ్రూప్ పరీక్షల నియామకాలు చేపట్టాలని, ఫలితాలు సైతం వెల్లడించరాదని కోరుతూ చేపట్టిన రిలే నిరాహార దీక్ష సోమవారంతో ఆరవ రోజుకు చేరుకుంది. బీఆర్ఎస్ పార్టీ బెజ్జంకి మండల నేతలు, అంబేద్కర్ సంఘం నేతలు మద్దతుగా దీక్షా శిబిరానికి వెళ్లి మద్దతును ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మాటలకు చేతలకు పొంతన లేదని, మాదిగ మాదిగ ఉపకులాల రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నామంటూనే అసెంబ్లీలో ఆమోదించడం లేదని వారు విమర్శించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఎంఆర్పీఎస్ నేతల న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించాలని, లేని పక్షంలో ఎంఆర్పీఎస్ చేపట్టే ఎలాంటి ఆందోళన కార్యక్రమాలకైనా తాము అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బెజ్జంకి మండల బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పాకాల మహిపాల్ రెడ్డి, నాయకులు లింగాల లక్ష్మణ్, కనగండ్ల తిరుపతి, నలువాల స్వామి, బిగుళ్ల మోహన్, అంబేద్కర్ సంఘం నాయకులు దీటి బాలనర్సు, ఎంఆర్పీఎస్ నేతలు వడ్డూరి పరశురాములు, మోదంపల్లి రాజు, భువనగిరి చంద్రం తదితరులున్నారు.
ఈ రిజర్వేషన్స్ ప్రక్రియ స్టార్ట్ కాకముందే, చట్టబద్ధత రాకముందే రిజల్ట్స్ ప్రకటించి బ బలహీన వర్గాల వారిని ఈ మోసం చేసేటువంటి, చెప్పేది ఒకటి చేసేది ఒక రకంగా చేసుకుంటూ అన్యాయం చేస్తుంది ఈ ప్రభుత్వము. చెప్పేది ఒకటి చేసేది ఒకటి చెప్తుంది. కాబట్టి ఇటువంటి మోసాన్ని గ్రహించి వీళ్ళు ఈరోజు ఆరో రోజు రిలే నిరాహార దీక్ష చేస్తుంది. అయినా ప్రభుత్వం స్పందించకుండా ఈరోజు అసెంబ్లీలో పెడతామని అన్నారు. దాన్ని చట్టబద్ధత వస్తే ఇప్పుడు ఉన్నటువంటి రాసినటువంటి విద్యార్థులకు కూడా భవిష్యత్తు ఉండేది. మరియు గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారంగా మెరిట్ ఉన్నా కానీ వారికి మెరిట్లో వచ్చు, రిజర్వేషన్ ఉన్నా రిజర్వేషన్లో వచ్చు. ఇటువంటిది జీవోను రద్దు చేసి కొత్త జీవో ప్రకారంగా ఈ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఈ కొత్త జీవో ప్రకారంగా ఇప్పుడు group group one, group two, group three notification, ఉద్యోగ నోటిఫికేషన్లో అన్యాయం జరిగింది. కాబట్టి ఇటువంటి వాటిని మేము బీఆర్ఎస్ పక్షాన వ్యతిరేకిస్తున్నాము. ఇటువంటి ఈ మాదిగకు రిజర్వేషన్కు మద్దతు ఇస్తున్నది మా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు కూడా మద్దతు పలుకుతున్నారు. అసెంబ్లీలో కూడా దీన్ని చట్టబద్ధత చేసి ఇప్పుడు ప్రకటించినటువంటి ఉద్యోగాలకు కూడా ఆ రిజర్వేషన్ వర్తించే విధంగా చేయాలని ఈ బెజ్జంకి మండల శాఖ పక్షాన ఈ ఎంఆర్పిఎస్ అధ్యక్షులు ఇక్కడ చేస్తున్నటువంటి పరశురాములు కానీ ఇక్కడ ఉన్నటువంటి సహోదరులు వీళ్ళందరికీ కూడా మేము మద్దతు ప్రకటించడం జరుగుతుంది.
బెజ్జంకి మండల కేంద్రంలో ఎంఆర్పిఎస్ సోదరులు చేపట్టినటువంటి నిరాహార దీక్షకు నేను అంబేద్కర్ సంఘం తరఫున వచ్చి వాళ్ళకు సంఘీభావం తెలపడం జరిగింది. ప్రభుత్వము చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇప్పుడు జరుగుతున్నటువంటి కొలువుల దానిలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడింది ఒకటి, ఇప్పుడు చేసేది ఒకటి. కాబట్టి ఆ దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ఒకటి, ఎస్సీలకు రిజర్వేషన్లు ఏ రూపకంగా చేసిండ్రో ఆ రూపకంగానే ఉద్యోగాలు సుతే వాళ్ళకు రావాలని అంటే అవన్నీ తుంగలో దొక్కి ఆయన ఇష్టానుసారంగా చేస్తుండు. అది మంత్రివర్గం నుంచి వెళ్ళి సుతే ఆ జీవో పొందలేదు, వీళ్ళు కేంద్ర గవర్నమెంట్ సుతే పంపలేదు, వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తున్నారు. కాబట్టి దానికి సబాబు కాదు. ఇప్పటికైనా కానీ బీసీలకు నలభై రెండు శాతం అనుకుంటా ఇది వట్టి మాటలే తప్ప ఇది నిజమైనది కాదని నేను అంటున్నా. కాబట్టి ఈరోజు ఇలా మా ఎంఆర్పి సోదరులకు నేను సంఘీభావం తెలుపుతున్నా. జై ఎంఆర్పిఎస్.
ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో నిరాహార నిరాహార దీక్షలు గత ఆరు రోజుల నుండి జరుగుతున్నాయి. ప్రభుత్వం స్పందించి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఎప్పటి నుంచి వచ్చిందో అప్పటి నుండి ఉన్న ఉద్యోగాలకు చట్టబద్ధత కల్పించి అప్పటి రిజర్వేషన్లు కొనసాగించాలి. ఏబీసీ ఏబీసీడీ వర్గీకరణ చేస్తేనే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. ఎస్సీ సోదరులకు, ఎస్సీ ఉపకులాలకు కూడా న్యాయం జరుగుతుందని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం.